షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము అపొస్తలుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము 25వ వచనం. తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలోను అపొస్తలత్వములోనూ పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వారిని కనబరచుమనిరి. ప్రభునందు పిల్లరా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువును వెంబడించిన అపొస్తలులు ఇక్కడ ఇస్కరియోతు యూదాకు సబ్స్టిట్యూట్గా ఆ ప్లేస్ని ఎంచుకోవాల్సి వచ్చింది. ప్రత్యామ్నాయంగా వారు ఎంపిక చేయటానికి నిర్దిష్ట ప్రమాణాలను వివరించారు. చివరిగా అపొస్తలులు ఆ సెలక్షన్ మోడ్, ఆ ఎంపిక ప్రక్రియకు మార్గనిర్దేశం చేయమని దేవుని కోరుతూ ప్రార్థన చేశారు. శాశ్వతమైనటువంటి నరకానికి, అనగా తన గమ్యస్థానానికి వెళ్ళడానికి దేవుడు తనకిచ్చిన పరిచర్యను విడిచిపెట్టిన యూదా ఇస్కరియోతు స్థానాన్ని భర్తీ చేయమని వారు దేవుణ్ణి అడుగుతున్నారు. నిజమే కదా, సెలక్షను మనం చేయటమా, దేవుణ్ణి అడగడమా? ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇస్కరియోతు యూదా జీవితం ఎవరు వెంబడించకూడదు అనుకుంటాం. ఎందుకంటే సర్వం కోల్పోయాడు, నష్టపోయాడు. నమ్మాల్సిన వారిని నమ్మలేదు, నమ్మకూడని వారిని నమ్మి నష్టపోయాడు. కోల్పోయిన జీవితం అది, నష్టపోయినటువంటి జీవితం, పోగొట్టుకున్నటువంటి జీవితం అనమాట అది. నమ్మి నానబోసుకుంటే ఏదో జరిగిందంటారు చూసారా. నమ్మవలసినటువంటి ఆయన్ని నమ్మలేదు, నమ్మకూడని వ్యవస్థ పైన నమ్మాడు. గ్రహించండి, ఇటీవల ఒక స్కూటర్ వెనుక స్టెప్నీ టైర్ ఉంటుంది కదండి, ఆ స్టెప్నీ టైర్ వెనకాల దాని మీద రాసినటువంటి మాట ఒక ఆయన ఇలా చెప్తున్నారు, don't follow me, నన్ను అనుసరించొద్దు, నేను ఇప్పటికే పోగొట్టుకుని ఉన్నాను అని రాశాడట. అంటే అన్నీ కోల్పోయినటువంటి ఇస్కరియోతు యూదా పరిస్థితిని ఈ మాటలు వివరిస్తున్నాయి కదా. ఏం కోల్పోయాడు? చాలా ఉంది. ఇస్కరియోతు యూదా విషయంలో చూస్తే తన సాక్ష్యాన్ని కోల్పోయాడు. అపొస్తలుల్లో ఒకరిగా పరిగణించబడటం ఎంత గొప్ప ఘనత అండి, ఎంత గొప్ప గౌరవం కదా. నేనేమంటున్నానంటే నీ సాక్ష్యం సరిగా ఉందా, కోల్పోయావా? ఇంకా చెప్పాలంటే ఇస్కరియోతు యూదా తన విశ్వసనీయతను కోల్పోయాడు. తన ప్రభుని 30 వెండి నాణేలకు అమ్మేశాడు.
నిన్నెంత నమ్ముతున్నారో వాళ్ళ దగ్గరే ఎలా ఉంటున్నావు చెక్ చేసుకో ఒకసారి. ప్రేమతో, ప్రభునందు ప్రేమతో నేను మిమ్మల్తో మాట్లాడుతున్నాను ప్రియులారా. నిర్దోషి అయినటువంటి ప్రభువుకి మరణశిక్ష విధించబడటం చూసినప్పుడు ఇస్కరియోతు యూదా పశ్చాత్తాపంతో పట్టుబడ్డాడు. అయితే తన పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకోలేదు, కానీ శత్రువుల దగ్గర ఒప్పుకున్నాడు. ఏం ప్రయోజనం అండి? మనం ఎక్కడ తప్పు ఒప్పుకోవాలో అక్కడ ఒప్పుకుని విడిచిపెట్టాలి. శత్రువుల దగ్గర ఒప్పుకున్నాడు, తత్ఫలితంగా ఏం కోల్పోయాడు? సమాధానం కోల్పోయాడు. అదే ప్రభు దగ్గర ఒప్పుకున్నట్లయితే ఎంత ప్రశాంతమైనటువంటి జీవితం ఉండేది. ఇంకా చెప్పండి, అతను తన దుష్టత్వంతో ఎంత డబ్బు సంపాదించాడో ఆ సంపాదించిన డబ్బును కూడా పోగొట్టుకున్నాడు. జాగ్రత్త. నమ్మవలసిన దేవుని నమ్మకుండా నమ్మకూడని వ్యవస్థను నమ్మి నువ్వు మోసపోతున్నావు, నష్టపోతున్నావు. ఇప్పటికే చాలా కోల్పోయావేమో. ఆ డబ్బు పోగొట్టుకున్నాడు ఆయన. అపొస్తలుల్లో ఒకరిగా ఉండగలిగే ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి స్థానాన్ని కోల్పోయాడండి. విషాదకరంగా నిరాశతో ఉరేసుకుని ప్రాణాలు కోల్పోయాడు. సూసైడ్. బా, ఎంత దారుణం ఇది. సాతానుడు అతనిలో ప్రవేశించినప్పటి నుండి ఇస్కరియోతు యూదా తన ఆత్మను కోల్పోయాడు. అతను గౌరవప్రదమైనటువంటి ప్రారంభం కలిగి ఉన్నాడు, కానీ భయంకరమైన ముగింపు కలిగిన వాడే రక్షణ పోగొట్టుకున్నాడు, ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. నీ జీవితంలో గొప్ప ప్రారంభం ఉందేమో, ముగింపు కూడా గొప్పగా ఉండాలి కదా. ఆరంభ శూరత్వం పనికిరాదండి. కార్యారంభము కంటే కార్యాంతము మేలని వాక్యం సెలవిస్తుంది. నష్టపోయింది చాలు, కోల్పోయింది చాలు. ఇప్పటికైనా ప్రభు దగ్గర పాపక్షమాపణ ఉందని గుర్తించాలి. ప్రభు ఇచ్చే సమాధానం పొందుకోవాలని ఆశపడాలి. ఎందుకంటే యూదా మనకు గుణపాఠంగా ఉన్నాడు కదా. ఎవరిని వెంబడిస్తున్నావు? ఎంత నష్టపోయావు, ఎంత కోల్పోయావు? అది తిరిగి రాదు, కానీ మిగిలిన జీవితం నాశనం అయిపోతుంది. క్షమాపణ దేవుడిస్తాడు. ప్రభుని వెంబడించు. నమ్మి నష్టపోయావేమో, చాలిక. ప్రభు నీకు ప్రశాంతతను ప్రసాదించబోతున్నాడు. అట్టి కృప నీవు అనుభవించుదువుగాక. ఆమేన్.